సో war 2 మూవీ అయితే చూసి రావడం జరిగింది. మూవీ హిట్టా ఫట్టా అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ మూవీలో చెప్పుకోవాల్సింది ఏమైనా ఉంది అంటే ఇద్దరి ఎంట్రీ సీన్లు. నిజంగా hrithik roshan ఎంట్రీ సీన్లో అయితే ఆయన స్క్రీన్ ప్రజెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తన ఎంట్రీ సీన్కు వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ను సైతం డామినేట్ చేసి పడేస్తాడు. అలాగే ntr ఎంట్రీ సీన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇచ్చాడు. మన సౌత్లో one of the top star కాబట్టి కొంచెం ntr కు బీజిఎం అనేది సౌత్ టచ్ ఉండేలా ఇచ్చాడనమాట మ్యూజిక్ డైరెక్టర్. ఇంకా ఈ మూవీలో మేజర్ హైలైట్స్ ఏంటి అంటే యాక్షన్ సీక్వెన్స్. ఎటువంటి లాజిక్లు, మ్యాజిక్లు, ఫిజిక్స్ చూడకుండా చూస్తే బాగుంటాయి. ఇద్దరి పర్ఫార్మెన్స్ అయితే వాళ్ళ రోల్స్కు న్యాయం చేశారనిపిస్తుంది. అలాగే మూవీ ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఒక రెగ్యులర్ స్పై సినిమా లానే ఉంటుంది. కొంచెం ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంది అంటే అది ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ట్విస్ట్ అన్నమాట. ఇక సెకండ్ హాఫ్లో హృతిక్ అండ్ ntr కు ఉన్న బ్యాక్ స్టోరీ చూపిస్తూ స్టార్ట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి కలిసి ఉండే ఇద్దరు ఎలా విడిపోయారు, లాస్ట్ వరకు ఇద్దరు కలిసి మిషన్ కంప్లీట్ చేశారా లేదా అనేది మిగతా స్టోరీ అన్నమాట. ఇక సెకండ్ హాఫ్లో కూడా పెద్దగా కథ ఉండదు. సినిమా అయిపోయిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కథ కంప్లీట్ అవ్వలేదు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అయితే పార్ట్ 3 కోసం ఇలా రాసుకున్నాడేమో డైరెక్టర్. కానీ సెకండ్ హాఫ్ మొత్తం మనం నెక్స్ట్ ఏం జరుగుతుందో ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. విఎఫ్ఎక్స్ అయితే మొత్తం డొల్లా, ఎక్కడా కూడా రియలిస్టిక్గా అస్సలు అనిపించదు. కొంచెం war 1తో కంపేర్ చేస్తే war 2లో యాక్షన్ బ్లాక్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి స్టోరీని డైరెక్టర్ పక్కన పెట్టాడేమో అనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మూవీలో చాలా బొక్కలు ఉన్నాయి. బట్ ntr మాత్రం ఈ ప్రాజెక్ట్ని ఎలా ఓకే చేశాడు, అది కూడా సెకండ్ హీరోగా అనేది సినిమా చూసిన ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది.